పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలో శుక్రవారం రాత్రి ముస్లిం సోదరులకు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ ముస్లిం సోదరులకు ఇక ఖర్జూరా తినిపించి ఉపవాసాన్ని విడిపించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు ఉపవాస దీక్షలు చేపట్టడం మంచి కార్యక్రమం అని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ మండలాల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, ఎంపీటీసీ పులి రేణుకా సత్యం, ఇక నాయకులు గొట్టె ప్రభాకర్, రామచంద్రం, ముస్లిం నాయకులు సలీం, బాబుమియా, హైమద్, కాసిం, ఇమాం సాబ్ తదితరులు పాల్గొన్నారు.
आज कांग्रेस पार्टी ने चंदुर्ती मंडल में सबको इफ्तारी के दावत दिया है और हम लोग सब उसमें शिरकत फरमाए हैं। और ऐसे कांग्रेस पार्टी है जो कभी एमएलए साहब भी नहीं आए थे इससे पहले, और अभी जो जीत गया है बहुत खुशी की बात है और एमएलए साहब भी आए हैं।
మన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారు ఆదిశీనన్న ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ఇంతకు ముందున్న ఎమ్మెల్యేలు ఎవరు కూడా వచ్చి మాకు ఇఫ్తార్ విందు కానీ ఏది కానీ ఇందులో పాల్గొనలేదు. ఇది మత సామరస్యానికి గుర్తుగా ఇఫ్తార్ విందు ఇచ్చారు. చాలా సంతోషకరం. హిందూ సోదరులు, ముస్లిం సోదరులు అందరూ ఇలానే కలిసి ఎల్లప్పుడూ ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఆ భగవంతుడు.
సోదరులు ఒక నెల రోజులుగా అత్యంత పవిత్రంగా ఉపవాస దీక్ష చేసే చేసేటువంటి రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని చందుర్తి మండలానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ గత ఆరు నుంచి ఏడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన అందరి ప్రార్థనలు ఫలించి మన ప్రియతమ నాయకులు పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా గెలవడం, ఎమ్మెల్యేగా గెలవడం కాకుండా ప్రభుత్వ విప్పుగా కూడా అయినప్పటికీ కూడా మరి ఈరోజు వారికి ఎన్నో షెడ్యూల్స్ ఉన్నప్పటికీ కూడా గతంలో ఏ విధంగా ఎమ్మెల్యే పదవి రాకముందు మన మసీదుకు వచ్చి ఇఫ్తార్ విందులో ఎట్లయితే పాల్గొన్నాడో మరి ఈ రోజు కూడా అదే విధంగా రావడం వారి యొక్క నిరాడంబరతకు ప్రత్యేక ప్రతీక. అదేవిధంగా మరి ఉన్నటువంటి శాసనసభ్యులందరికీ కూడా ఒక రోల్ మోడల్ గా నిలిచేటువంటి సందర్భం ఇది. మరి అదేవిధంగా ఈ రోజు ఈ సందర్భంగా ముస్లిం సోదరులతో పాటు మనందరం కూడా ఆ భగవంతుని ప్రార్థించేది ఆదిశీనన్న మరిన్ని పదవులు అధిరోహించి ఈ ప్రాంతానికి మన మన ప్రజలందరికీ కూడా సేవ చేసేటువంటి ఒక మనోధైర్యాన్ని కూడా ఆ భగవంతుడు కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ కూడా అడ్వాన్స్ గా మరి ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో నాతో పాటుగా మా పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి గారు, అదేవిధంగా జెడ్పీటీసీ సోదరుడు నాగ కుమార్ గారు, అదేవిధంగా స్థానిక ఎంపీటీసీ పులి సత్యం రేణుక గారు, మరి పక్కన ఉన్నటువంటి మండల అధ్యక్షులు సోదరుడు ఫిరోజ్ పాషా గారు, ముస్లిం సోదరులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.